కాంగ్రెస్ పార్టీ వేరే అంటే బీఆర్ఎస్ పార్టీ పైన ఒక చెత్త ప్రపగండాను మోపి, అంటే అవినీతి అని, అక్రమం అని, కుంభకోణం అని రకరకాల పేర్లు పెట్టి లేని దాన్ని ఉన్నట్లు మభ్యపెట్టి జనాలు మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఫాక్స్కాన్ అనే సంస్థ ఆల్రెడీ కొంగర కలాన్ కలెక్టరేట్ ముందల వర్కులు నడుస్తున్నాయి దానివి. ఏది గత ఆరు నెలల క్రితం నుంచి దాన్ని ఫాక్స్కాన్ సంస్థను కాంగ్రెస్ ప్రభుత్వం నేను తెచ్చినా అని చెప్పుకుంటుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అవుతుంది, దాని వర్కులు నడవటికి ఆరు నెలలు అవుతుంది. అంటే ఇక్కడ మనం గమనించాలి, కాంగ్రెస్ పార్టీ అనేది బీఆర్ఎస్ పార్టీ చేసిన పనులను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసి అది సక్సెస్ అయిన పనులన్నీ తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తుందన్నమాట. మొన్న ముప్పై ఏడు వేల కోట్లు సుమా ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల పెట్టుబడులు అన్నారు. ఆ పెట్టుబడులలో ఇవన్నీ కూడా ఈ వీటన్నింటికి సంబంధించిన ప్రతి కంపెనీ ఏదైతే ఉందో దగ్గర దగ్గర ఎనిమిది కంపెనీల పేరు చెప్పిండు, నేను ఆ కంపెనీల పేర్లు చెప్పను. ఆ ఎనిమిది కంపెనీలు కూడా గతంలో కేటీఆర్తో ఎంఓయు కుదుర్చుకున్నవే, ఒక్క అదానీ గ్రూప్ తప్ప. ఈ అదానీ గ్రూప్ అనే సంస్థ పెట్టే పెట్టుబడి సోలార్ పైన ఐదు వేల కోట్లు అంటే సోలార్ పైన ఎంప్లాయ్మెంట్ ఎంత వస్తుంది, తెలంగాణ యువతకు ఎకనామికల్గా ఎంత గ్రోత్ రేటు రెవెన్యూ జనరేట్ అవుతుంటుంది, రెవెన్యూ వస్తూ పోతూ ఉంటుంది అనేది మనం గమనించుకోవాలి. ఎప్పుడైనా సర్వీస్ సెక్టార్లలో ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంటే డబ్బు వివిధ రూపాలలో ఖర్చు అవుతుంది, మళ్ళీ తిరిగి ఎంప్లాయ్మెంట్ దగ్గరికి చేరుకుంటుంది. ప్రభుత్వానికి ఎంప్లాయీస్కి మధ్యలో ఉన్న ఈ మీడియేటర్ అయినటువంటి డబ్బు విపరీతంగా తిరుగుతుంది, మధ్యవర్తిత్వం చేస్తుంది. ఎప్పుడైతే ఈ సోలార్ ప్లాంట్లు ఇట్లాంటివి పెడతారో డబ్బు అనేది ఒక దగ్గర ఒక బ్యాంకులు వేసినట్టు ఒక దగ్గర ఉండిపోతుంది. దానివల్ల ఎంప్లాయ్మెంట్ ఉండదు, జనాలకు పెద్ద ప్రయోజనం కూడా ఉండదు. అటువంటి ప్రాజెక్టులను ఎంకరేజ్ చేస్తే ఒక విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మనకున్న భూభాగం తక్కువ కాబట్టి ఆ అటువంటి ప్రాజెక్టులు ఏవైనా మన హైదరాబాద్కు దగ్గరపాటులో మంచి విలువైన ల్యాండ్స్లలో ఈ సోలార్ ప్లాంట్లు అనేవి ఏర్పాటు చేస్తే మనకు తెలియకుండానే మన రాష్ట్రం అనేది ఒక వంద లేదా ఒక ఇరవై ఏండ్లు వెనకకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాము. ధనవంతులు ధనవంతులుగానే మిలిగిపోతారు, బీదవాళ్ళు బీదవాళ్ళుగానే మిలిగిపోతారు. ఎంప్లాయ్మెంట్ కల్పించే కంపెనీలను ప్రోత్సహిస్తే ఎంప్లాయ్మెంట్ ఎప్పుడైతే వృద్ధి అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా తెలంగాణ ప్రాంతం అనేది వృద్ధి అవుతుంది. ఎంప్లాయ్మెంట్ చేస్తే అది కంపెనీగా మనం పరిగణించవచ్చు. ఈ ఎంప్లాయ్మెంట్ లేని సంస్థలను, పెద్ద పెద్ద సంస్థలను ఇవి చెప్పుకోవడానికి తప్ప చేయడానికి పెద్దగా ఏముండదు వాటిలలో. సరే పోని ఇంకా ఇంకా ఘోరాటి ఘోరమైన విషయాలు కొన్ని ఏంటంటే హెచ్సియు అనేది ఒక సంస్థ అని, అది కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది అని కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది చెప్తుంటే నాకు నవ్వొస్తుంది. హెచ్సియు అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, అది విద్యార్థుల కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించింది కాంగ్రెస్ హయాంలోనే అయినప్పటికీ కూడా అది ఎంప్లాయ్మెంట్ కల్పించే కంపెనీ కాదు, అది ఒక విద్యాలయము. అది కూడా కంపెనీలాగా ప్రమోట్ చేసుకునేంత దుస్థితి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎందుకు పట్టిందో నాకు అర్థం కావట్లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది కావాలనే ఈ దుష్ప్రచారం చేస్తున్నారా, లేదంటే వాళ్ళకి అవగాహన లోపం ఉందా అనేది కూడా నాకు క్లియర్ కట్గా అర్థం కావట్లేదు. నేను వందకు వంద శాతం చెప్తున్నా, తెలంగాణ ప్రాంతం బాగుపడాలని కోరుకునే వ్యక్తులలో నేను ఒకరిని. నా తెలంగాణ బాగుపడాలంటే కేంద్ర సంస్థలు, రాష్ట్ర సంస్థలు, వివిధ వ్యక్తుల నుంచి చిన్న చిన్న కుటీర పరిశ్రమలతో సహా ఉండాలి. పరిశ్రమలు పరి పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి, పరిశ్రమలు అభివృద్ధి చెందాలి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ రావాలి. అట్లనే సంస్థలు, కేంద్ర సంస్థలు రావాలి, రాష్ట్ర సంస్థలు రావాలి, ఫుడ్ సర్క్యులేషన్ జరగాలి. మన దగ్గర ఎక్కువగా ఉన్నటువంటి ఏవే డ్రగ్స్, మెడికల్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు మన దగ్గర డివైజెసే కానీ ఇంకా ఇంకా సంథింగ్ సంథింగ్ అన్నీ ప్రజలకు చేరువవ్వాలి, ఎంప్లాయ్మెంట్ అనేది పెరగాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజానికాని దగ్గరికి, ప్రతి వ్యక్తి దగ్గరికి, ఉద్యోగం చేసే అర్హత ఉన్న ప్రతి వ్యక్తి దగ్గరికి ఎంప్లాయ్మెంట్ వెళ్ళే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి తప్ప పెద్ద పెద్ద ఊకనే కోట్లు కోట్లని ప్రకటించి అందులో ఎంప్లాయ్మెంట్ లేని వాటికి మనము ఇస్తే మన గోతి మనం తీసుకున్న వాళ్ళైతము. ప్రతి ఒక్కసారి బాగా ఆలోచించి చేయాలి పని. ఎంప్లాయ్మెంట్ లేని పెట్టుబడి ఎంత ఉన్నా నిష్ప్రయోజనము. భూమి పైన పెట్టి వాళ్ళ స్వలాభానికి యూజ్ అవుతుందే తప్ప ప్రజలకు ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎంప్లాయ్మెంట్ ఎప్పుడైతే ఉంటుందో ఒక ఐదు వేలు, పదివేలు, యాభై వేలు అట్లా ఎంప్లాయ్మెంట్ ఉంటే ఎంప్లాయ్మెంట్ దగ్గరికి ఎకనామిక్స్ అనేది వెళ్తుంది, తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి చేరుకుంటుంది వివిధ రూపాలలో. అట్లా ఎంప్లాయ్మెంట్ దగ్గరికి డబ్బులు వెళ్ళి వచ్చే మార్గం ఉన్నటువంటి కంపెనీలను మాత్రం ఎంకరేజ్ చేస్తే మన మీడియం స్థాయిలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రము ఇంకా ఐదు సంవత్సరాలలోనే దేశానికి తలమానికంగా నిలుస్తుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చేయాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు. కేవలం మీ పార్టీని బలోపేతం చేసుకోవడానికి, మీ పార్టీని మీ మీ అంతలా మీరు అభివృద్ధి చెందడానికే తప్ప తెలంగాణ రాష్ట్రంపై ప్రేమ పెంచుకోవాలి. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటు వేసిర్రు కనుక తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేది ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి హృదయాల హృదయాంతరాల నుంచి రావాలి. తెలంగాణ పైన ప్రేమాభిమానాలు పెంచుకొని తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మనస్పూర్వకంగా కోరుకుంటున్నా. నాది తెలంగాణ, నేను తెలంగాణకు మాత్రమే సపోర్ట్ చేస్తా. తెలంగాణ బాగుండాలి, తెలంగాణ నా పొలం. అందుకే తెలంగాణలో ఉన్నటువంటి సాగు యోగ్యమైన భూమి మొత్తం సాగులోకి రావాలని కోరుకునే మొదటి వ్యక్తిని. నాతో పాటు చాలామంది ఉన్నారు, కానీ నేను మొదటి వ్యక్తిని అని చెప్పుకుంటున్నా. అది తెలంగాణ ప్రాంతం అనేది పూర్తిగా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందిన రోజే మన తెలంగాణ ప్రాంతం బాగుపడుతుంది. ప్రజలందరూ ఆనందాలతో సంతోషంతో బతుకుతారు. ఎంప్లాయ్మెంట్ పెరగాలి, రైతాంగం అభివృద్ధి చెందాలి, వివిధ రకాల వివిధ వ్యవస్థలు, వివిధ సంస్థలు అన్నీ వాటిలో పురోగతి ఉండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ ప్రతి సంస్థలలో, ప్రతి వ్యవస్థలో, ప్రతి దాంట్లో ఏవైనా అవినీతి ఉన్నా, ట్రాన్స్పరెన్సీ సరిగా లేకపోయినా వాటిలో సర్దిద్ది ఒక ఉత్తమమైన ప్రభుత్వాన్ని చేస్తారేమన్న ఆశ కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొద్ది గొప్ప నాకుంది. ఆ ఆశను కూడా వీళ్ళు అడియాసలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఉట్టి ఉట్టి కంపెనీలను ప్రకటించి వద్దు, ఉట్టి కంపెనీలను వద్దు, దయచేసి ప్రజలకు ఎంప్లాయ్మెంట్ కలిగించి ప్రజల చేతికి డబ్బులు వచ్చిపోయే విధంగా ఉన్నటువంటి కంపెనీలను ఎంకరేజ్ చేయండి. ఐటీలను ఇంకా పెంపొందించండి. జిల్లా జిల్లా డిస్టిక్ హెడ్ క్వార్టర్ స్థాయికి IT రంగ వ్యవస్థలు, IT సంస్థలు వెళ్ళిపోయేలా చూడండి. తెలంగాణ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేయండి. చాలా చిన్న భౌగోళికంగా కేవలము ఒక లక్ష పన్నెండు వేల స్క్వేర్ కిలోమీటర్స్ మాత్రమే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడము చాలా సులువైన పద్ధతి. తెలంగాణ రాష్ట్రం పైన ప్రేమ ఉంటే చాలు తెలంగాణ ప్రజలను, తెలంగాణ ప్రజల యొక్క తలసరి ఆదాయాన్ని ఇప్పుడున్న దానికి రెండు లేదా మూడింతలు చేయగలిగేంత దమ్ము రాజకీయ నాయకులలోనే ఉంటుంది. మీకు రాజకీయ నాయకులకు ఎవరికైనా సరే చిత్తశుద్ధి ఉంటే చాలు. చిత్తశుద్ధి లేని రాజకీయ నాయకులు ఉన్నంతకాలం తెలంగాణ అభివృద్ధి చెందదు. నా తెలంగాణ అభివృద్ధి చేయడం కోసం, నా తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి పరచడం కోసం నేను పోరాడుతా, పోరాడుతూనే ఉంటాను.